Hello trending people, hi అండి. ఎలా ఉన్నారు అందరూ? పొద్దు పొద్దున్నే గంటలతోటి స్టార్ట్ అయిపోయాం మన వీడియోని. గంటలు డిఫరెంట్ వెరైటీస్ అండి ఇవి, డీప్ ఫ్రై చేసే గంటలు. ఇది వచ్చి పల్లీలు కానీ కరివేపాకు కానీ డీప్ ఫ్రై చేసుకోవాలంటే, ఏదైనా మనకి బెండకాయ కానీ దొండకాయ కానీ అలా చేసుకోవాలంటే డిఫరెంట్గా అనిపించింది నాకు. ఆ గంట బాగుంది. ఇది వచ్చి పల్లీలు, కొత్తిమీర, కరివేపాకు అవి చేయాలంటే అది బాగుంది. గంటలు డిఫరెంట్గా ఉన్నాయి. బూందీ గంట ఇదైతే బుజ్జి నెయ్యి గిన్నె అండి, చాలా అంటే చాలా బాగుంది నెయ్యి గిన్నె. ఇవి వచ్చేసి చక్రాల గిద్దలు, మురుకులు గిద్దలు అంటారు కదా, అది వర్త్ అండి. ఇదైతే ప్రీమియం క్వాలిటీ, 499 రూపీస్. చాలా బాగుంది క్వాలిటీ అయితే మాత్రం ఫైన్ క్వాలిటీ అండి. చూపిస్తున్నాను ప్రైస్ మీకు. ఇవి చాపింగ్ బోర్డ్స్ అండి. ఇంతకుముందు మనం చెక్కవి వాడొద్దు, ప్లాస్టిక్ కంటామినేట్ అనేది, ప్లాస్టిక్ కలిపే మంచిది కాదని ఇప్పుడు ఇవి వాడుతున్నాం కదా. ఆన్లైన్ ప్రైస్ కంటే బెటర్గానే ఉన్నాయండి. ఒకసారి చెక్ చేయండి వెళ్ళి, అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ కూడా ఉన్నాయండి. బోర్డు రస్ట్ వచ్చేవి, రస్ట్ లేనివి, నేను ఎన్ని క్వాలిటీస్ దాంట్లో ఉన్నాయనేది అక్కడికి వెళ్తే మీకు అర్థమవుతుంది చూస్తే మాత్రం. ఇవైతే చెక్క వుడెన్ స్పూన్స్ అండి. ఇది అసలు మీరు ఎవరైనా చూసారా ఇంతవరకు? ఎవరైనా యూజ్ చేసారా? యూజ్ చేస్తుంటే మాత్రం కామెంట్ చేయండి. వాడిన వాళ్ళు ఎవరైనా, తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఎన్ని రోజులు వస్తుంది gas, at the same time ఎంత వెయిట్ ఆపుతుంది, తప్పకుండా కామెంట్ చేయండి నాకు. చాలా బాగుంది గ్యాస్ అయితే, మినీ పోర్టబుల్ గ్యాస్, ట్రావెలింగ్ పర్పస్లో చాలా అంటే చాలా బాగుంది. ఫోల్డబుల్ అండి, మళ్ళీ ఎక్కడికక్కడ మనం ఫోల్డ్ చేసుకొని లగేజీ ఇబ్బంది లేకుండా ఫోల్డ్ చేసేసుకొని పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. లగేజీకి అయితే మాత్రం ప్రాబ్లం లేదండి. బ్యాగ్ క్యారీ చేయడానికి మాత్రం కంఫర్ట్గా ఉంది. తర్వాత మీరు వాటర్ హీటర్ వింటారు కానీ చూసుంటారు కానీ పాల హీటర్ కూడా చూసారా? నేనైతే ఫస్ట్ టైం అండి చూడడం పాల హీటర్ని. ఇది వచ్చేసి ఆమ్లెట్ మౌల్డ్, పిల్లలకి డిఫరెంట్గా ఎగ్ పెట్టాలంటే ఆమ్లెట్ వేసి డిఫరెంట్గా వేసేస్తే మౌల్డ్స్ తింటారు. తర్వాత ఇది brush, keyboard, laptop cleaning brush అండి. సాఫ్ట్గా ఉంది, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. తర్వాత నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి జ్యూసర్ అండి, ప్రీమియం క్వాలిటీ. ఇది కూడా క్వాలిటీ బాగుంది, నాకైతే మంచిగా అనిపించింది క్వాలిటీ పట్టుకొని ఇట్లా మనం, అందుకే నేను అటు ఇటు అన్ని విధాలుగా చెక్ చేసినా కూడా క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. ఇంతకుముందు మనం అలా చేతులు నొప్పులు లేకుండా ఇది నీట్గా ఉంది. తర్వాత ఇది వచ్చేసి అతను చెప్పడం అయితే మాత్రం ఇది హెయిర్ రిమూవల్ అని చెప్పారండి. హెయిర్ రిమూవల్ కంటే కూడా నాకు కాళ్ళ పగుళ్ళకి బెటర్ అనిపించింది. కాళ్ళ పగుళ్ళకి మనం క్లీన్ చేసుకున్నామంటే తొందరగా పోతాయి అనిపించింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే బాగున్నాయి అవి. చూడండి రఫ్నెస్ అని చూపిస్తున్నాను నేను, అది చాలా బాగా నచ్చింది నాకు. ఇవి వచ్చి టేబుల్ మీద పెట్టుకోవడానికి ఏమైనా వేసి మనం అంటే కొంచెం చాక్లెట్స్ కానీ పిల్లలు ఉన్న వాళ్ళు కొద్దిగా అటు పల్లీలు, నట్స్ ఏమైనా వేసి పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ఇత్తడి స్పూన్స్ అండి, బ్రాస్ స్పూన్ కమ్ స్ట్రా.
తర్వాత క్లీనింగ్కి బ్రష్ కూడా ఇచ్చారు దాన్ని. ఇవి 200 అండి, వర్త్, చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుందండి, వర్త్ అనిపించింది. 200 6 ఉంటాయి, 200 అని చెప్పారు. ఇది వచ్చి పిండి జల్లెడ. వాడారా ఎవరైనా పిండి జల్లెడని ఇంతకుముందు? వాడింటే నాకు కమెంట్ చేయండి తప్పకుండా. తర్వాత ఇక్కడ ఇంకా వెరైటీస్, బోల్డ్ అన్ని వెరైటీస్ ఉన్నాయండి. అక్కడ ఈ స్టాల్కి అయితే మీరు వెళ్ళి చెక్ చేయాల్సిందే తప్పకుండా. తర్వాత ఇది వచ్చేసి డస్ట్ క్లీనర్ అండి. పార్టికల్స్ ఏదైనా కార్పెట్ మీద కానీ ఎక్కడైనా మంచం మీద లేకపోతే అది చూపిస్తున్నారు చూడండి, అలా జస్ట్ ఇలా అనడమే దాన్ని. ఇది వచ్చేసి 8 వెరైటీస్గా చేసుకోవచ్చు అండి. ఇది బాస్కెట్ లాగా, ఫ్రూట్ బాస్కెట్, వెజిటబుల్ బాస్కెట్, తర్వాత ఫ్లవర్ వాజు, స్టాండ్, ఇట్లా 8 వెరైటీస్గా చేసుకోవచ్చు దీన్ని మాత్రం. చాలా బాగుంది, వర్త్ అండి. 8 వెరైటీస్గా వాడుకోవచ్చు అండి ఈ స్టాండ్ని, ఎలా అయినా వాడుకోవచ్చు. ఇది వచ్చి నెక్స్ట్ కాఫీ మగ్ అండి, హాట్ అండ్ కోల్డ్. హాట్ వేసి పెట్టినా 1 అవర్ ఉంటుందంట. ఇది వచ్చి ఫ్యాన్ క్లీనరు, డస్ట్ క్లీనరు. 8 అడుగులు ఎత్తు వెళ్తుందండి ఇది. అంత హైట్ వరకు మనం చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది ఇది. తర్వాత వాష్ చేసుకోవడానికి కూడా దాన్ని పైన వరకు తీసేసి వాష్ చేసుకోవచ్చు, ఎక్కడికక్కడ బెండ్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ ఇది వచ్చి డస్ట్ సోపు డిస్పెన్సర్ అండి. మనం బట్టలు వాడుకునే బ్రష్ని వాడే పని లేకుండా డైరెక్ట్ దీంట్లో సోప్ పెట్టేసుకోవడం, అది చూపిస్తున్నారు అతను. సోప్ పెట్టేదానికి అలా పెట్టేసుకొని అక్కడ సోప్ వేసుకోవాలి. సోప్ వేసిన దానిపైన బ్లూ దానిపైన సోప్ పెట్టుకొని అలా పెట్టి క్లోజ్ చేసుకోవడం. దాన్ని వేసుకున్నామంటే డైరెక్ట్గా మనం చేతులకి సోప్ అంటే, కొంతమందికి చేతులు ఇప్పుడు సోపు వాడడం వల్ల మచ్చలు పడడం కానీ ర్యాషెస్ రావడం కానీ అలా అవుతుంది కదా. సో అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. సోప్ పడదు, పట్టుకుంటే కొంచెం రస్ట్ అదే ర్యాషెస్ వస్తున్నాయి అనుకునే వాళ్ళకి మాత్రం బెస్ట్ అని చెప్పొచ్చు అండి ఆ ప్రోడక్ట్ని. నెక్స్ట్ ఇది వచ్చి సిలికాన్ బ్రషెస్. మీరు ఎవరైనా యూజ్ చేశారా ఇంతకుముందు? సిలికాన్ బ్రష్లు ఎలా ఉన్నాయి, వాడడానికి కంఫర్టా కాదా అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాగున్నాయా బాగాలేదా? క్వాలిటీ అయితే బాగుంది, చూడడానికి పట్టుకుంటే సాఫ్ట్గా ఉన్నాయి. క్లీనింగ్కి ఎలా యూజ్ అవుతాయో తెలియదు మరి, అందుకే ఎవరైనా వాడుంటే నాకు కమెంట్ చేయండి. దీని అయితే 6 టైప్స్గా వాడుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఇది మనం అమెజాన్లో తీసుకుంటూనే ఉన్నారు అందరూ చాలా వరకు డిస్పెన్స్ క్లీన్ చేసుకోవడానికి. ఇది వచ్చి సింగిల్ లేయర్ కాదండి, double layer dish wash cleaner. చాలా బాగుంది బ్రష్, చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ అయితే బాగుందండి ఓవరాల్గా. అక్కడ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, ఎన్ని మోడల్స్ ఉన్నాయో ఇంకా అక్కడ చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. మీరు ఒకసారి వెళ్ళి కంపల్సరీ చెక్ చేయండి. అక్కడ ఓపెనర్స్ డిఫరెంట్ వెరైటీస్లో ఉన్నాయి ఓపెనర్స్ కూడా. ఇంకా క్లీనింగ్ ఐటమ్స్ అయితే చెప్పక్కర్లేదండి. బ్రషెస్ ఇంకా ఎన్ని వెరైటీస్ ఎన్ని మోడల్స్ ఉంటాయి అనిపించింది బ్రష్లో నాకు.
ఇన్ని మోడల్స్ ఉంటాయి అనిపించింది మన ప్రపంచం అన్నట్టు. ఇవి చాప్ స్టిక్స్ అండి. చాప్ స్టిక్స్లో వెరైటీ ఉన్నాయి. తర్వాత ఇవి స్ప్రేస్, వాటర్ స్ప్రేస్, మనం క్లీనింగ్కి ఎక్కడైనా వాటర్ దేనికైనా సరే. ఇవి స్టిక్కర్స్ అండి, మనం హ్యాంగింగ్ చేసుకోవడానికి కనిపించకుండా సిలికాన్ టైప్లో ఉంది అక్కడ. బాగుంది క్వాలిటీ, ఫైన్ క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీనే ఉంది అక్కడ. అన్నీ బాగున్నాయి క్వాలిటీ అయితే మాత్రం. క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే పని లేకుండా క్వాలిటీ వైజ్గా మాత్రం బాగున్నాయి ఇవి, చాలా బాగుంది. అంటే 3 pack, 3 in 1, 4 in 1, 6 in 1 అలా ప్యాక్స్ ఉన్నాయి డిఫరెంట్గా. మీ ఎవరికి అంటే ఎవరికి ఇప్పుడు 6 కావాలి అనుకున్న వాళ్ళకి 6 తీసుకోవచ్చు. 6 తీసుకుంటే 3 యూజ్ చేసుకుంటాం, మిగతా వేస్ట్ అయిపోతాయి కదా అనుకున్న వాళ్ళకి 3 తెచ్చుకోవచ్చు అలా. తర్వాత నెక్స్ట్ ఇది వచ్చేసి పసుపు కుంకుమ టెంపుల్కి వెళ్ళేటప్పుడు మనకి ఆడవాళ్ళకి యూజ్ అయ్యేదండి. లేదు ఆర్నమెంట్ వేసి పెట్టుకోవడానికైనా 6 in 1 box, అది చాలా బాగుంది. ఇవి వచ్చి క్లీనింగ్ బ్రష్లు అండి. క్లీనింగ్కి స్టవ్ దగ్గర కానీ లేకపోతే కుక్కర్స్ దగ్గర కానీ అలా వాడడానికి యూజ్ అవుతాయి ఆ బ్రషెస్. ఇవి వచ్చి కోమ్ అండి, వుడెన్ కోమ్స్. దువ్వెనలు మనం ప్లాస్టిక్ వాడుతున్నాం కదా, ప్లాస్టిక్ అంటే చెక్కవి కూడా చాలా బాగున్నాయి. అంటే రఫ్గా లేకుండా నీట్గా చాలా బాగుంది. అందుకే క్వాలిటీ నేను తీసి మరీ చూపిస్తున్నాను. క్వాలిటీ అయితే బాగుందండి, సూపర్ క్వాలిటీ. తర్వాత దీంట్లో ఇంకొకటి చూసాను నేను చాలా రోజుల తర్వాత, పల్లెల్లో ఊర్ల దగ్గర చూసేవాళ్ళము. ఇది వచ్చి పేలు దువ్వేదానికండి దువ్వెన. నేనైతే ఇప్పుడే చూడడం చాలా రోజుల తర్వాత. చిన్నపిల్లలకి స్కూల్కి వెళ్ళే పిల్లలకి పేలు వస్తాయని చెప్పి పేలుకు దువ్వేవాళ్ళు. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇది వచ్చి స్ప్రేస్, స్ప్రే బాటిల్స్ అమెజాన్లో 90 రూపీస్ కొంటాం కదా, ఇక్కడ 60 రూపీస్ అండి. ఇది వచ్చి ఎక్కడుంది స్టోర్ ఏంటి అనుకుంటే మాత్రం Vanasthalipuram road, Vanasthalipuram Ganesh temple road అండి. మార్కెట్కి వెళ్ళే దారిలో చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఇవి వచ్చి మినీ మిర్రర్ అండి. నా ఛానల్లో ఇంకా వెరైటీస్ ఇంకా ఇలాంటివి కావాలి అంటే మాత్రం కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్టోర్స్ అవన్నీ విజిట్ చేసి చూపిస్తాను, లొకేషన్తో సహా ఎక్కడుంది ఏంటి అనేది. తర్వాత నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇవి వచ్చి మినీ లైటర్ అండి, ఛార్జబుల్ లైటరు, చాలా బాగుంది. ఒకసారి ఛార్జింగ్ చేసామంటే 3 to 4 days వాడుకోవచ్చు. 1 వీక్ అని చెప్పారు అతను. మనం ఎలా రఫ్గా